అమరావతి పరిధిలో ఉన్న అసైన్డ్ భూముల విషయంలో ప్రభుత్వం అనుసరించిన కుట్ర కోణం అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ అసైన్డ్ భూములు ఉన్న హక్కుదారులంతా కూడా వాళ్ళకి పట్టా లేదు కనుక, ఆ భూములు ప్రభుత్వం వాళ్ళకి అనుభవించడానికి ఇచ్చింది కనుక రేపు సిఆర్డిఏ పరిధిలో వచ్చిన భూములన్నీ ఊరికే పోతాయి, మిగతా హక్కుదారులకు వచ్చినట్టుగా పరిహారాలు రావు అని చెప్పేసి వాళ్ళని పెద్ద ఎత్తున భయపెట్టారు గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు. భయపెట్టేసి అప్పటి వరకు మీకు పరిహారం ఇస్తాము, ఎకరానికి రెండు ఇరవై ఐదు వేలు చొప్పున తప్ప అవి మిగతా వాళ్ళలాగా వెయ్యి గజాలు రావడం అదంతా కూడా జరగదు, ఊరికే పోతాయని చెప్పేసి భయపెట్టారు. అదేవిధంగా తెలుగుదేశం అనుకూల మీడియా కూడా వాళ్ళకేదో మేలు చేస్తున్నట్టు పెద్ద ఎత్తున పేదలకు అన్యాయం జరుగుతుందంటూ ఆ విషయాన్ని ఎక్కువగా ఫోకస్ చేయడంతో ప్రజల దగ్గరికి ఆ విషయం బాగా వెళ్ళిపోయి తమ భూములు పోతాయి ఊరికే అని పెద్ద ఎత్తున భయపడ్డారు వాళ్ళు, అసైన్ భూమి హక్కుదారులు. ఆ భయపడిన తర్వాత వీళ్ళ బినామీదారులు రంగంలో దిగి మీ భూములు ఎటు ఊరికే పోతాయి, మాకు తృణోపణం ఇస్తాం మేము, మాకు అమ్మేసేయండి అన్నారు. మరి మీరేం చేసుకుంటారు అంటే మేమేదో ఆర్డీఓ దగ్గరనో ఎక్కడెక్కడో కాగితాలు కింద మీద పెట్టి వాటికి సంబంధించి ఎంతో కొంత పరిహారం పొందుతాం ప్రభుత్వం దగ్గర, మీకు అది చేత కాదు కనుక మాకు అమ్మండి అంటే వాళ్ళు అసలు ఊరికే పోయే భూములే కదా, ఎంతో కొంత అమ్ముకుందామని భయపడి ఉన్నారు కనుక ఎంత వచ్చినా వచ్చినట్టే అని చెప్పేసి ఐదు నుంచి ఇరవై లక్షల రూపాయల లోపు ఎకరం చొప్పున వీళ్ళకి అమ్మారు ఈ బినామీదారులకి. ఈ బినామీదారులు వాళ్ళ దగ్గర కొనేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ పత్రాలు లేవు కనుక డబ్బులు ఇచ్చేటప్పుడు వాళ్ళ చేత కాగితాలు రాయించుకునేటప్పుడు సాక్షుల్ని వాళ్ళందరినీ కూర్చోబెట్టి వీడియోలు ఫోటోలు తీసి మరీ వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత ఇప్పుడు తిరిగి అమరావతి లైన్లోకి వచ్చిందనక రెండోసారి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక అసైన్డ్ భూములు అనే పేరు ఉంటే అక్కడ నిర్మాణాలకి ఆటంకం కలుగుతుంది. చట్ట ప్రకారం అసైన్డ్ భూములు వ్యవసాయానికి తప్ప వ్యాపారాలకు ఉపయోగించుకోవడానికి వీల్లేదు కనుక అది పట్టా భూమి అని మార్చే విధంగా ఉత్తర్వులు ఇచ్చారు. సో ఇప్పుడు ఎవరైతే ఆ కొనుక్కున్న బినామీదారులు, ఆ బినామీదారులంతా కూడా ఈ యొక్క పార్టీకి సంబంధించిన వాళ్లే కనుక వాళ్ళందరూ ఇప్పుడు హ్యాపీగా మిగతా భూములకి ఏ ఏ పరిహారాలు వస్తాయో ఆ పరిహారాలన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకు వస్తాయి, వాళ్ళు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఫైనల్గా నష్టపోయింది ఆ అసైన్డ్ భూముల హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అంటే ఇది ఒక వ్యూహాత్మకంగా జరిగిన వ్యవహారం. ఈరోజు అది పట్టా భూమి అని ప్రకటించగానే అంటే ఆ హక్కుదారుల చేతుల్లో, పేదల చేతుల్లో ఆ భూమి లేదు. ఎవరైతే ఈ పార్టీలకు సంబంధించిన బినామీదారులు ఉన్నారో వాళ్ళ చేతిలోకి వెళ్ళింది. వాళ్ళ చేతిలోకి వెళ్ళినాక ఈ ప్రభుత్వం ఈ ఉత్తర్వులు ఇచ్చింది వాళ్ళకి లబ్ధి చేకూరేటట్టు. ఇదంతా ముందుగా అనుకుని వ్యూహాత్మకంగా చేసింది. ఇంతకు ముందు ఆల్రెడీ రాజధాని అక్కడ పెడతానన్నప్పుడే రైతుల దగ్గర నుంచి ప్రకటించక ముందు అతి తక్కువ రేటు అక్కడ భూములు యాక్వైర్ చేశారు ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బినామీదారులు. అది ఐదు వేల నుంచి పదివేల ఎకరాల దాకా యాక్వైర్ చేసిన తర్వాత ఈ ప్రకటన చేశారు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని వైసీపీ పార్టీ గతంలో ఆరోపించింది. ఇప్పుడు ఈ బినామీదారులకు సంబంధించి ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన విషయం కూడా బయటకు వచ్చింది. ఓవరాల్గా భయపెట్టి పేదలకి చెందాల్సిన దాన్ని బినామీదారులు పొందుతున్నారు.